అందరికీ నమస్తే. Welcome to K R K Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈరోజు అనగా ఆగస్టు ఇరవై ఐదు ఆదివారం రెండు వేల ఇరవై నాలుగులో విక్రయించిన వివిధ రకాల పూల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. ఇవాళ మనకు కడపకి ఐదు వందల కిలోల ఏ గ్రేడ్ సెంటర్లు మరియు చిత్తూరుకి యాభై కిలోల ఏ గ్రేడ్ మురాబాద్ రోస్ పంపించడం జరిగింది. అలాగే మీకు పెళ్ళిళ్ళకు, వేడుకలకు, ఇతర ఫంక్షన్లకు, మండీలకు పువ్వులు కావాలంటే స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ ఇరవై ఐదు, సెకండ్ క్వాలిటీ పదహైదు. ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ పదహైదు, సెకండ్ క్వాలిటీ పది. పేపర్ ఎల్లో చామంతి కిలో యాభై రూపాయలు. కుండీ పూలు నలభై, పన్నీరాకు ముప్పై. పేపర్ వైట్ చామంతి ఫస్ట్ క్వాలిటీ ఎనభై, సెకండ్ క్వాలిటీ అరవై. మొరాబాల్ రోస్ ఎనభై, వెల్వెట్ నలభై, పింక్ రోస్ బటన్ అరవై, వైలెట్ చామంతి అరవై, మ్యారీగోల్డ్ ఎనభై. కట్రోస్ వైట్ ఇరవై పీసుల ధర నలభై రూపాయలు. కట్రోస్ రెడ్ ఇరవై పీసుల ధర అరవై రూపాయలు. ఎల్లో రోస్ అరవై, సంపంగి నూట అరవై, సెంటల్ ఎనభై, సెంట్రోస్ అరవై, గన్నేరు పూలు నూట యాభై, నందివర్ధనం ఎనభై, కాకడాలు నూట ఎనభై, సన్నజాజులు రెండు వందల ఎనభై, మల్లెపూలు నాలుగు వందలు, కనకాంబరం ఎనిమిది వందలు, బిస్కెట్ చామంతి ఎనభై, ఆర్కాసి తొంభై, ఒనీషా డెబ్బై, పచ్చమెల్ల కిలో ధర రెండు వందల ఎనభై రూపాయలు. రోజువారీ ధరలు అందుబాటులో ఉంటాయి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
ఐదు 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 ఐదు.